దేవుని నామమును బట్టి అందరికీ వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని క్షేమంగా భద్రపరిచి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతిరోజు మనల్ని మనం తగ్గించుకొని ప్రశాంతంగా దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడండి. కొంత సమయాన్ని కేటాయించండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను మనం పొందుకునే వారిగా, దేవుణ్ణి మన యొక్క హృదయంలోకి, మన గృహంలోకి ఆహ్వానించే వారిగా ఉందామండి. ప్రతి ఒక్కరూ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు నాయన, ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వంటి మా జీవితాలను ప్రభా కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నాయన. కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువకుండునట్లు నీ నామమును నా తండ్రి స్తుతించుట, ఆరాధించుట నేర్పించమని కోరుచున్న మా ప్రియబిడ్డలను మేము కలిసి ఏకీభవించిన సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు చేయడానికి నీ సన్నిధిలో మాకు కృప చూపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు నాయన, మా కొరకు రానయున్న దేవానికి స్తోత్రములు నాయన. మృత్యుంజయుడైన దేవానికి స్తోత్రములు ప్రభా. లోకరక్షకుడు అయిన దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి మధ్యవర్తిగా వచ్చిన దేవానికి స్తోత్రములు నాయన. సృష్టికర్త అయిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. మా పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నాయన మేము చేయు ప్రయాణ ప్రయాణాల్లోనూ, ప్రయత్నాల్లోనూ, ఆలోచనలోను, మా తలంపుల్లోనూ అన్నీ నువ్వు నాయన సఫలపరిచి ఉన్నావు నమ్ముచు నేను అన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకుని మా ప్రియబిడ్డలు ఇంకెవరైనా గృహాలు చేరలేని స్థితిలో ఉన్నట్లయితే క్షేమంగా గృహాలు చేరుటకు సహాయం తెచ్చి మా చేతుల కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేయటానికి సమయాన్ని కేటాయించుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని నేర్పించండి. స్తుతి చెల్లించుట మాకు నేర్పించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రములు నాయన. స్తుతిని నా తండ్రి మా పరిస్థితిని మారుస్తుందని చెప్పి ఉన్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో నాయన ప్రార్థించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. అనేక వాగ్దానాలు ఇచ్చున్నావు ప్రభా. ఆ వాగ్దానాలన్నింటిని బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు నిలుచునని వాగ్దానం చేస్తున్న దేవానికి స్తోత్రములు నాయన. నేనే నా తండ్రి నాయన సహాయకుడు ప్రభా, సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నేను పొందిన దెబ్బల చేత నా తండ్రి మీకు స్వస్థతనిచ్చును అని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. సహాయం అనుగ్రహించండి నాయన. నీ గాయమైన హస్తాలతో మాకు స్వస్థతనివ్వండి ప్రభా. మా శరీరాలు చాలా బలహీనమైపోతున్నాయి నా తండ్రి నాయన. ఆత్మ సంబంధంతో నా తండ్రి ఆత్మీయుల్లో బలపరిచి ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అంధకార స్థలములో ఉంచబడిన నిధులను ప్రభా, రహస్య స్థలములోని మరుగై ఉన్న నా తండ్రి ధనమును నీకు ఇచ్చేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మమ్మల్ని ఆశీర్వదించండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. నేను నీకు ముందుగా పోవచ్చు పోవచ్చు నా తండ్రి, మెట్టగా ఉన్న స్థలములను సరళము చేసేదనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా ముందు ఏ సమస్యలు ఉన్నాయో, ఏ మెట్టలు ఉన్నాయో, ఏ గుట్టలు ఉన్నాయో మాకు తెలియదు, కానీ అవన్నిటిని నాయన సరళము చేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు. సరళము చేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నా తల ఎంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే అని వాగ్దానం చేస్తున్న దేవుడు మా పట్ల అలా వాగ్దానం చేసి మాట ఇచ్చే దేవుడు ఎవరున్నారు నా తండ్రి? మాట ఇచ్చి తప్పని వాడవు నాయన, నెరవేర్చి వాడవు నాయన. మా చిత్తాన్ని ప్రభా నా తండ్రి, నీ చిత్తం ఏంటని గ్రహించలేని స్థితిలో ఉంటున్నామయ్యా. గ్రహించుకునే కృపను దయచేయండి నాయన. కుటుంబ ఆరాధనలు జరుపుకునే కృపను ఇవ్వండి. బిడ్డలని నామంలో క్రమంగా నడిపించుకున్నట్టు మాకు నేర్పించండి. బిడ్డల పరిస్థితులను జ్ఞాపకం చేసుకుని యవన కాలంలో యవనేచ్ఛలకు లోను కాకుండానట్లు వారి పరిస్థితులను మార్చమని కోరుచున్నాము నాయన. నేను చేసి నేను చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకుని వాడును, ముద్దాడు వాడను నేనేనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నేను నీ చిత్తానుసారం ప్రభా అని తెలుసుకొని ప్రభా నా తండ్రి మా అతిక్రమములు తుడిచివేసి నాయన మా పాపములను జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం. మా పాపములను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండానట్లు తన చంటి పిల్లలను నాన్న మరచునా నా తండ్రి, మరచునేమో కానీ నేను నిన్ను మరువనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని అరచేతులను మమ్మల్ని చెక్కిన్న దేవుడు, పేరు పెట్టి పిలుచున్నను నా సొత్తని పలికిన్న దేవానికి వందనాలు నా తండ్రి నాయన. నా తండ్రి మా పక్షమును యుద్ధము చేయవాడవు నీవే ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. నువ్వే సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. పర్వతములు తొలగిపోయిన, మెట్టలు దద్దరిల్లిపోయిన నా కృప నిన్ను వీడిపోదని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో నాయన. నా శత్రువులు ఎదుట నువ్వు నాకు భోజనమును సిద్ధపరిచెదనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితులు ఉన్నారో మాకు తెలియదయ్యా. ఈరోజు ఆదరణ లేక కుంగిపోయిన స్థితిలో నాయన నా తండ్రి కుటుంబంలో బిడ్డలను పోగొట్టుకొని నా తండ్రి కుటుంబంలో ఉన్న వ్యక్తిని పోగొట్టుకొని చింతతో బాధపడుతున్నారేమో మాకు తెలియదు ప్రభు. వారి యొక్క బాధను నా తండ్రి ఓదార్పునుగా నా సహాయం తెచ్చి ఆదరణ కలిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన.
హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి. అనేక మంది బిడ్డలు నాయన బలహీనతలతో హాస్పిటల్లో ఉన్నారు, వారిని కనికరించండి, ఆరోగ్యవంతులను చేయండి. వారికి ఉన్న ప్రభా ప్రతి బలహీనత తీసివేసి నాయన ఎముకల్లోకి, రక్తంలోకి, నాయన మూలుగుల్లోకి శక్తిని ప్రోక్షింప చేసి నడిపించమని కోరుచును. కొంతమంది బిడ్డలు ఆపరేషన్స్కి సిద్ధపడుచున్నారు. ఆపరేషన్స్లో తోడుగా ఉండండి. షుగర్లు, బీపీలు కంట్రోల్లో ఉండుటకు సహాయం దయచి, ఆపరేషన్ సక్సెస్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి స్తోత్రములు. రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా కాళ్ళు చేతులు విరిగిన అతని అనేక బలహీనతలతో అతని హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, ఆపరేషన్ చేయాల్సిన బిడ్డలు ఉన్నారు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరినీ నేను తోడుగా ఉండి నడిపించండి. ఆ యొక్క కాళ్ళు చేతులు తొందరగా సెట్ అవుటకు నాయన నడవటకు తన పని వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఎండ దినాల్లో ఎంతోమంది బిడ్డలు వృద్ధాప్యంలో ఉన్నవారు నాయన నీరసించిపోతున్నారు. వారికి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి అనేక మంది బిడ్డలు ఉద్యోగాల్లోను, వ్యాపారాల్లోను, చేతి పనుల్లోను, వ్యవసాయ పనుల్లోను ప్రభా, చిన్న చిన్న ఉద్యోగాల్లోను ప్రభా, రాకపోకల్లో అన్నిటిలో కూడా మీరు తోడుగా నడిపించిన దేవుడు. ఏ బిడ్డలు ఏ ఉద్దేశం చొప్పున ఒక కాన తండ్రి కార్యాన్ని తలపెట్టిన కార్యములు నా తండ్రి సిద్ధింప చేయగలిగిన దేవుడు సఫలపరచమని కోరుచున్నామయ్యా. మా ఆలోచన యావత్తు సఫలపరచగలమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బిడ్డలు వివాహాలు చేయాలని ఆశపడుచున్నారేమో, వివాహానికి సిద్ధపడుచున్నారేమో, ఏ కొదువ లేకుండానట్లు సహాయం తెచ్చి వివాహంలో అన్ని విషయంలో ఘనమైనదన్నావు ప్రభు. వివాహం ఘనంగా జరుగుటకు సహాయం తెచ్చి లోటుపాటులైనను లేకుండానట్లు, ఎవరికి ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఉద్యోగం లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్నాం. సిద్ధపరచండి నా తండ్రి. నాయనా నాయన జాబ్కు వెళ్ళే వారిని జ్ఞాపకం చేసుకో నా తండ్రి. బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడి లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. అదే రీతిగా వారి ఇంక్రిమెంట్స్ విషయం, ప్రమోషన్స్ విషయం మేలు చేసి నడిపించండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి. ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి నాయన. కృపాసత్య సంపూర్ణానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. పాలిచ్చి తల్లులను జ్ఞాపకం చేసుకో. చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఎన్ని దినాలు ఏ బలహీనతలు రాకుండానట్లు, నీరసించిపోకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ చిత్తాన్ని నా తండ్రి నీ చిత్తమును జన తండ్రి జరిగించువాడవు, నిరంతరము నిలుచువాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న నీకు క్షేమమును నది వలెను నా తండ్రి, నా నీతి నా తండ్రి సముద్ర తరంగము వలె ఉండునని మాట్లాడుచున్న దేవుడు అటు రీతిగా ఉండే కృపను దయచేయండి. జయించువాడు రెండవ మరణము వలన ఏ హాని పొందడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నట్టు విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర ప్రతిరోజు కొనియాడి ముద్దాడే కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థన సమయాన్ని కేటాయించుకొని ప్రార్థన నా తండ్రి నాయన.
స్థలాన్ని కేటాయించుకొని నీ పాదాల దగ్గర నీ సమయాన్ని గడిపే కృపను దయచేయండి. మరి ఎవలేరా తండ్రి నీ పాదాల దగ్గర ఉండే కృపను దయచి మార్త వలె విస్తారమైన పనులు మేము పెట్టుకోకుండానట్లు, మా పనులే మేము దేవుడిగా ఆధారంగా చేసుకోకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన మరి వలె నీ పాదాల దగ్గర ఉండే కృపను మాకు దయచేయండి. నా తండ్రి యెరికో లాంటి సమస్యలు మా ముందు ఎలాంటివి వచ్చినను వాటిని జయించగల శక్తిని దయచేయండి. స్తుతి నా తండ్రి మా పరిస్థితిని మారుస్తున్నాను, మా స్థితిని మారుస్తున్నట్టు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి. బిడ్డల కొరకు, కుటుంబం కొరకు, లోకంలో నశించిపోతున్న వారి కొరకు నా తండ్రి, మా దేశ భద్రత కొరకు, యెరూషలేము క్షేమం కోసం, ఆర్మీ వారి క్షేమం కోసం ప్రభా అనేక రకాల నా తండ్రి ప్రార్థన విజ్ఞాపనలు నా తండ్రి వేకుజామునే చేస్తూ ఉండగా మీరు మాకు తోడుగా ఉండండి. ప్రార్థనలో నాయన మీరే సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది కొరకు ప్రార్థన చేయ యోగ్యమైన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న మా ప్రార్థనలు నా తండ్రి నాయన దురాత్మ సమూహములను దాటి ప్రభా నా తండ్రి నీ రాజ్యానికి చేర్చుకుని మీరు మాకు జవాబిస్తారని నమ్ముచున్నామయ్యా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరత అక్కరలు తీర్చి నాయన సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండి నడిపించండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఏ బిడ్డలైతే ఇంకా దూర ప్రయాణాలు చేస్తూ వెళ్ళుచున్నారో వారి గృహాలు చేరు వరకు, వారి గమ్యాలు చేరు వరకు నీ కాపుదల భద్రతను ఉంచండి నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్న బిడ్డలకు కూడా నా తండ్రి ఎగ్జామ్స్ చివరి ఎగ్జామ్స్ జరుగుచుండగా నన్ను సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకో. రిజల్ట్ రావాల్సిన బిడ్డలకు కూడా మంచి కార్యం దయచేసి వారి పట్ల నాయన మంచి రిజల్ట్ పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. బిడ్డల్ని మా యొక్క బిడ్డల్ని ఎటు రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానం నింపండి. మా ప్రాకారములు పాడవకుండా మా ప్రాకారములు నా తండ్రి భద్రపరచగలిగిన దేవుడవు నువ్వే. క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు. ఏ సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని దయచేయండి. ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకుని నడిపించుకోగలగాలో అట్టి సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించిన ఆయన నా నా తండ్రి సహాయం దయచి తండ్రి కుమారుని ఎడల జాలిపడినట్లు నేను మీ ఎడల జాలిపడుతానని మాట్లాడుచున్న దేవుడు మా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఏ యోగ్యత లేని వారము నాయన రాత్రి కాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చిండగా జ్ఞాపకం చేసుకో. మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. వేకు జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృప ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును రక్త సంబంధికులకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.